హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఈరోజు విజయరామ్ గారు మా రాజమండ్రికి విచ్చేశారండి. పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయ కృషి విధాన ప్రచారకులు, గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సు ఇవన్నీ జరిపించడం కోసం విజయరామ్ గారు మా రాజమండ్రి విచ్చేయడం, వారిని నేను కలుసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో మనకి హైదరాబాద్లో కార్యక్రమం జరుగుతుందండి. పదివేల మంది రైతుల్ని సమీకృతం చేసి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కోసం ముందస్తుగా ఈ చిన్న చిన్న సభలు ఏర్పాటు చేస్తున్నారండి. మొదటి సభ మా రాజమండ్రిలో ఏర్పాటైంది. పదివేల మంది రైతుల్ని సమీకృతం చేసండి. హైదరాబాద్లో వారికి శాంతివనం అనే ప్లేస్లో మన ప్రకృతి వ్యవసాయం ద్వారా ఎలాగ ఎటువంటి రసాయన ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, కలుపు మందులు కానీ కొనకుండా మనం న్యాచురల్గా ఎలాగ అన్నీ తయారు చేసుకోవాలి అన్న దాని గురించి ముందస్తుగా వారికి కొంచెం అవగాహన కలిగేలాగా ఇప్పటి ఈ సదస్సుని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. దీనికోసం అన్నీ కూడా వివరంగా వివరి చెప్పారండి. మాకైతే చాలా చాలా సంతోషం కలిగింది.
గ్రీన్లాండ్ వర్మ గారు, అదేనండి న్యాచురల్ మెన్యూర్స్ వారు, అలాగే గానుగ శివప్రసాద్ గారు చాలా కృషితోటి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి.
గానుగ శివప్రసాద్ గారు వాతావరణానికి సంబంధించి కరెక్ట్ ఇన్ఫర్మేషను వాట్సప్ గ్రూప్స్ ద్వారా రైతులకి తెలియజేస్తూ ఉంటారండి. రైతులకే కాదు, మాలాంటి మిద్దె తోట పెంపకందారులకు కూడా వారు ఇచ్చే ఇన్ఫర్మేషను చాలా చాలా ఉపయుక్తంగా ఉంటుందండి. ఈరోజు వారి ప్రసంగం కూడా మమ్మల్ని అందరినీ ఆకట్టుకునేలాగా చక్కగా జరిగింది.
ఈ అవకాశం ఇచ్చినటువంటి విజయరాజు గారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే వేదికను అలంకరించినటువంటి రైతాంగం, ప్రకృతి వ్యవసాయ రైతాంగం అందరికీ కూడా నా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, భారతదేశం ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి దేశం. భారతదేశం ఇంత ఉన్నతంగా ఉండటానికి దేవుడు కూడా కృషి చేశాడు. దేవుడి కృషి ఏంటన్నది మీకు చెబుదామనేసి నా ఈ ప్రయత్నం. మీరు ఎప్పుడైనా రాత్రి శాటిలైట్ పిక్స్ చూసినట్టయితే ప్రపంచ పటంలో భారతదేశం ప్రతి నలుమూల నుంచి చక్కటి ఆకాశంలోనే కాంతులాగా నక్షత్రాలాగా కాంతి కనపడుతుంది. అంటే ఏంటంటే అర్థం, మన భారతదేశం జనావాసాలు దేశమంతా ఉన్నాయి. దేశంలో ప్రతి చోట జనావాసాలు ఉన్నాయి. మీరు అదే చాలా దేశాలు గమనిస్తే జనావాసాలకి అంత నివాస యోగ్యంగా లేవు.
ఎందుకంటే మీరు సోవియట్ రష్యాని చూడండి, రష్యాని చూడండి, సైబీరియన్ ఎడారి, మంచు ఎడారి, వాళ్ళు అన్ని చోట్ల జనావాసాలు ఏర్పాటు చేసుకోలేరు. అలాగే చైనా అయినా అంతే. ఆస్ట్రేలియాని గమనించండి, ఆస్ట్రేలియాలోని మనకి జనావాసాలు ఆస్ట్రేలియా దేశం చుట్టూ గోడల చుట్టూ ఉంటాయి. మీరు బ్రిస్బేన్ అయినా, పెర్త్ అయినా, అడిలైడ్ అయినా, సిడ్నీ అయినా మధ్యలో అంతా ఖాళీయే. అలాగే న్యూజిలాండ్ కూడా ఒక పక్కే ఉంటారు జనావాసాలు. అలాగే కెనడా కూడా. కానీ ఒక మంచి నైసర్గిక స్వరూపం ఇచ్చారు. అంటే దేవుడు ఒక ఏరుకోరి ఒక ఖండాన్ని ఒక మంచి నైసర్గిక స్వరూపంతో, ఒక జ్ఞానులతోటి, ఒక దేవతలు తిరిగినటువంటి నడయాడిన నేల మన భారతదేశం.
ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆద్యంతం ఆసక్తికరంగా నడిపించడంతో పాటు వచ్చిన వారందరికీ కూడా చక్కగా చిరుధాన్యాలతోటి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించేందుకు కూడా గానుగ శివప్రసాద్ గారు, వర్మ గారు చాలా చక్కటి కృషి చూపించారండి. వారి ఆతిథ్యం మరువలేనిదండి. కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు.